వసంత పంచమి. వసంత పంచమి రోజున ఎవరైతే ఇప్పుడు చెప్పబోయేటువంటిది తింటారో వారి ఇంటిలో ఉండే దరిద్రం అంతా పోతుంది. వారి కష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయండి. వారు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. నలుదిశలా అదృష్టం పడుతుంది. మీరు ఏం చేసినా విజయాలే చవి చూస్తారు. మీరు అనుకున్నవి సాధిస్తారు. వసంత పంచమి రోజు ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారి జీవితంలో గొప్ప మార్పులు చూస్తారండి. మీకు జ్ఞానం కలుగుతుంది. ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. సరస్వతీదేవి ఆశీస్సులు కూడా మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. మరి వసంత పంచమి రోజు ఏం తింటే ఇంటిలో దరిద్రం పోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వసంత పంచమి పర్వదినం మాఘశుద్ధ పంచమి రోజున వస్తుందండి. దీన్ని శ్రీ పంచమి అని కూడా అంటారండి. ఈ పర్వదినాన ఉత్తర భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈ వసంత పంచమి లేదా శ్రీ పంచమి రోజు లక్ష్మీదేవిని సరస్వతీదేవిని పూజిస్తే సర్వ శుభాలు కలుగుతాయని మన సనాతన హిందూ ధర్మంలో ఉందండి. రతీ మన్మధులను పూజించి మహోత్సవం నిర్వహించాలని చెప్పి, దానం చేయాలని చెప్పి, దీని వలన మాధవుడు సంతోషిస్తాడు అని చెప్పి నిర్ణయామృతకారుడు తెలుపుతారు. అందువలన దీనిని వసంతోత్సవం అని కూడా అంటారు. ఆగస్టు పంచమి రోజున వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఆ రోజు విష్ణువును పూజించాలి. చైత్ర శుద్ధ పంచమి రోజు మాదిరిగానే బ్రాహ్మణులకు సంతర్పణ చేయాల్సి ఉంటుంది అని చెప్పి వ్రత చూడామణిలో తెలియజేయడం జరుగుతుంది. వసంత ఋతువు రాకను భారతదేశం అంతటా కూడా వసంత పంచమి పండుగగా ఉత్సాహంగా జరుపుకుంటారు. తూర్పు భారతదేశంలో దీన్ని సరస్వతి పూజగా చేసుకుంటారు. జ్ఞానానికి ఆది దేవత అయినటువంటి సరస్వతీదేవి ఆమె జ్ఞానస్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతి అంశాలుగా మన పెద్దలు భావించారు. సృజనాత్మక శక్తికి, స్ఫూర్తికి కూడా వీణాపాణి అయినటువంటి సరస్వతిని సంకేతంగా చెప్పడం మన సాంప్రదాయం. ఋతురాజు అయినటువంటి వసంతానికి కామధేనువుకి మధ్య అవినాభావ సంబంధం ఉంది. వసంతుడు సస్యదేవత, కాముడు ప్రేమదేవత, రతీదేవి అనురాగ దేవత. ఈ ముగ్గురిని వసంత పంచమి రోజున పూజించడం వలన వ్యక్తుల్లో పరస్పర ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. ఈరోజు సరస్వతీదేవి అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లల జ్ఞానరాశులుగా అవుతారు. సరస్వతీదేవి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. మీద ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్మరణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారండి. శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ కూడా మాఘమాసంలో శుద్ధ పంచమి తిథి నాట సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు.
అహింసకు అధినాయక సరస్వతీదేవి. సర్వహ అంటే కాంతి, కాంతిని ఇచ్చేది కనుక సరస్వతి అయ్యింది. ఈ అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాల అవసరం ఏమీ ఉండదు కదా. ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ శ్వేత వస్త్రాలతోనూ శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. విద్యలకు అధిష్టాతి సరస్వతి. ఆమె అనుగ్రహం పులుకు పలుకు బుద్ధి శక్తి లభిస్తాయి. మతిమరుపు మాంద్యము తొలగుతాయి. మేధాశక్తి పెంపొంది సరియైన జ్ఞానం కలిగి ఇహం పరం మోక్షం లభిస్తాయి. జ్ఞానలబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించేటువంటి తల్లి ఆ శ్రీ సరస్వతి తల్లి. శృతిలో సరస్వతి తల్లిని ప్రాణశక్తిగా జ్ఞానశక్తిగా కీర్తించడం జరుగుతుంది. రోజు పుస్తకాలు పెన్నుల యందు సరస్వతీదేవిని ఆవాహన చేసుకుని పూజించాలి. మాటను అదుపులో పెట్టుకోవాలి. ఎవ్వరిని దూషించకూడదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతి కటాక్షమే కదా. పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ కూడా సరస్వతీ మాతను పూజించాలి. విద్యార్థులు ఈరోజు సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అమ్మ అనుగ్రహం కలిగితే అంతటి వారికైనా సరే అఖండ విద్యా ప్రాప్తి లభిస్తుంది. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లల జ్ఞానరాశులుగా మారుతారు. ముఖ్యంగా ఈరోజు సరస్వతీదేవికి తెల్లని పాలను నైవేద్యంగా సమర్పించాలండి. పాలతో చేసినటువంటి పొంగలిని నైవేద్యంగా పెడితే అలాంటి వారి ఇల్లు జ్ఞానంతో సంపదలతో తులతూగుతూ ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు సరస్వతిని తెలుపు రంగు ఉండేటువంటి పుష్పాలతో పూజించాలి. అంటే సన్నజాజి, మల్లె ఇలాంటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే వారింటిలో జ్ఞానంతో పాటు సకల విద్యలు సంపదలు వృద్ధి చెందుతాయని పురాణ వచనం. అంతేవిధంగా ఈరోజు వేకువజామునే నిద్రలేచి సరస్వతీదేవిని పూజించి తెల్లని దుస్తులు ధరిస్తే ఎంతో శుభ ఫలితం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి యొక్క అమ్మవారిని అరటిపండు సమర్పిస్తే ఆ తల్లి వారికి జ్ఞానాన్ని సంపదని కలిగిస్తుంది. సరస్వతీదేవి కేవలం చదువునే కాదండి, సర్వశక్తులను తన భక్తులకు అందిస్తుందని దేవీ భాగవతంలో చెప్పబడింది. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎవ్వరు దొంగలించలేని జ్ఞానం మనకు ఇస్తుంది. సకల సంపదలకు మూలం విద్య. ఒక్క విద్య ఉంటే చాలండి, అతనికి అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్టే.
మన ఇంటిలో ఉండే ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించే ఈ సృష్టిలో ఎవరి తరము కాదు. అదే సరస్వతీదేవి మనకు ప్రసాదించేటువంటి గొప్ప వరం. పూర్వం ఈ రోజున కొత్తగా వచ్చిన ధాన్యాన్ని సరస్వతీదేవికి నివేదించి నవాన్నాన్ని భుజించేవారు. సరస్వతి అమ్మవారు పరమ సాత్విక మూర్తి. ఆమెను చూసి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నవి. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవండి. సరస్వతి అహింసకు అధినాయకిగా చెప్పబడిందండి. హింస ద్వారా మనం సాధించగలిగేది ఏం లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా జయించవచ్చు అని, మంచి ఆలోచన విధానంతో ఎలాంటి విజయాన్నైనా సాధించవచ్చు అని, అన్నింటికీ మూలం విద్యయే అని అమ్మవారి ద్వారా మనం గ్రహించగలగాలి. ఇలాంటి పవిత్రమైన రోజు సరస్వతీదేవిని మీ ఇంటిలో విశేషంగా పూజిస్తే మీకు ఫలితాలు తప్పక వస్తాయి. అలానే ఈరోజు తేనెను సరస్వతీదేవి పటం ముందు పెట్టి ఆ తేనెను మనం స్వీకరిస్తే వారికి సరస్వతీదేవి కటాక్షం కలుగుతుంది. సరస్వతీదేవికి తేనె అంటే చాలా ఇష్టమండి. దీన్ని నైవేద్యంగా పెట్టి భక్తులను కటాక్షిస్తుంది. అలానే తీ తీయగా ఉంటుంది. బ్రతుకులు కూడా మన బతుకులు కూడా అంతే తీయగా మారాలి అంటే, జ్ఞానంతో నింపబడాలి అంటే ఈ శ్రీ పంచమి రోజున తేనెను సరస్వతికి సమర్పించి తినాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల సరస్వతీదేవి అనుగ్రహంతో మీకున్న సమస్త రోగాలు పోతాయి. శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తుంది. మీరు అనుకున్నవి సాధిస్తారు. తేనె తీగలు పువ్వుల నుండి సేకరించేటువంటి తీయటి పదార్థాన్ని తేనె అంటారు కదా. పంచదార కంటా తీయ తేనె రెండు రెట్ల ఎక్కువ తీపిని కలిగి ఉంటుంది. ఈ తేనె సరస్వతికి ప్రీతిపాత్రమైనది. సరస్వతీదేవి అనుగ్రహాన్ని తొందరగా పొందాలి అనుకునేవారు తప్పక తేనెను సరస్వతీదేవికి సమర్పించి తీస్ దానిని తే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రకృతి వరప్రసాదాల్లో తేనె ఒకటి. ఆయుర్వేదంలో విరివిగా వాడే వాటిలో కూడా తేనె ఒకటి. తేనె సంపూర్ణ పోషక పదార్థం అని చెప్పి నిపుణులు చెబుతూ ఉంటారు. తిరుగులేని ఔషధ గుణాలు తేనెలో ఉంటాయి. ఇది స్వచ్ఛమైనది కాబట్టి ఈ తేనెను సరస్వతి ఎంతో ఇష్టపడుతుందండి. సరస్వతి పూజను చేసిన తర్వాత మాత్రమే తేనెను స్వీకరించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ విధంగా తేనెను స్వీకరించడం అనేది ఎంతో మంచిది. తేనె వల్ల ఉన్న ఉపయోగాలు చూసి చాలామంది కూడా ఆశ్చర్యపోతుంటారు. ఇంతటి శక్తి ఉన్నటువంటి తేనెను శ్రీ పంచమి రోజు తింటే దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందువలన మీరు కూడా శ్రీ పంచమి రోజున ఈ తేనెను తిని ఆరోగ్యంగా జీవించండి. సరస్వతి కటాక్షాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching అండి. Thanks for watching. Thank you so much.